హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. చాలా స్పైసీ స్పైసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. హాఫ్ కిలో చికెన్ తీసుకొని దీన్ని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు కారం వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్న తర్వాత 1.5 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత చూసుకొని వేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. హాఫ్ కప్ పెరుగు, హాఫ్ కప్ వరకు కూడా వేసుకోవచ్చు పెరుగు. నిమ్మకాయ కూడా వేసుకుంటే బాగుంటుంది, ఒక చెక్క. ఇప్పుడు మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, యాలకులు, చెక్క మొత్తం ఇవన్నీ కలిపి తీసుకోవాలి మసాలాకి. తీసుకొని ఇదంతా గ్రైండ్ చేసుకొని ఒక పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఈ తయారు చేసి పెట్టుకున్న పేస్ట్నే మనం చికెన్ ఫ్రైలో వేస్తాం. నేనైతే ఇంకేం పౌడర్స్ అవి చికెన్ ఫ్రై పౌడర్ కానీ మసాలా పౌడర్లు కానీ ఏం వేయట్లేదు. నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్టే వేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఈ ముక్కలకు బాగా మసాలా అంతా పట్టేలా బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బాండి తీసుకొని దాంట్లోకి చికెన్ వేసేసుకోవాలి. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది వేసుకొని దానిపైనుంచి ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఇలాగే చేస్తాను. ఇప్పుడు ఫ్రైకి ఎంతైతే పడుతుందో అంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం.
ముక్కని బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, కొంచెం దగ్గర పడింది. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం దీన్ని. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఆ పచ్చిమిర్చి కరివేపాకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది తింటుంటే. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మళ్ళీ కలుపుకుందాం. కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ముక్క అంతా మనం వాటర్ వేయకుండా బాగా మగ్గిపోవాలి. మనం పెరుగు వేసాం కదా, దానివల్ల ఇలా వాటర్ వస్తుంది. చికెన్లో కూడా ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి.
నీ బిల్డింగ్లో ఉన్న ఫైల్ని ఒకేసారి ప్రయత్నించాను. కానీ అది ఓపెన్ చేసిన వెంటనే ఏదో ఒక వైరస్ అటాక్ చేసింది. ఇప్పుడు ఆ వైరస్ లేదో తెలియదు.
చూసారు కదా, కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని దీన్ని బాగా మగ్గనివ్వాలి. ఈ ఫ్రై మొత్తం బాగా దగ్గర పడే వరకు బాగా మగ్గనివ్వాలి. ముక్క మొత్తం మెత్తగా అయిపోవాలి.
దిగులు పడకండి, మీకు సర్ప్రైజ్.
ఇంకో 5 మినిట్స్ మగ్గనిద్దాం. అంతేనండి, రెడీ అయిపోయింది చికెన్ ఫ్రై.
రాపిడ్ డిప్లాయ్మెంట్ మీకోసమే స్పెషల్గా
చాలా స్పైసీ స్పైసీగా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి.
ఇది కూడా
మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అంతేనండి, సింపుల్గా చికెన్ ఫ్రై అయితే రెడీ.
సరే, టైం వెంటనే ఇదిగో కీ. అవ్వకూడదు.
Thanks for watching.